హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక రాబోతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే BRS MLA Maganti Gopinath గారి మరణం తర్వాత అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. పార్టీల బలాబలాలు ఎలా ఉన్నాయి, సర్వేలు ఏం చెప్తున్నాయి అన్న దాని మీద ఇవాళ బిగ్ డిబేట్ వచ్చి చెప్తారు. ఎర్రబెల్లి రజనీకాంత్ గారు గత దశాబ్దంగా ఎన్నికల సర్వేలు నిర్వహిస్తూ ఉన్నారు సోషల్ పోస్ట్ పేరుతో. గత ఎన్నికల్లో కూడా దాదాపుగా వారు చెప్పిన ఫలితాలు అటు ఇటుగా 100కి 100 పాళ్ళు నిజమైనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ పరిస్థితి ఎలా ఉందో రజనీకాంత్ గారు కూడా మనకు వివరిస్తారు. అది ట్రయాంగిల్ ఫైట్ అవుద్దా, ఇద్దరి మధ్య పోరాటం? ఎందుకంటే చనిపోయిన గోపీనాథ్ గారు 3 సార్లుగా అక్కడ ఎమ్మెల్యే అయిన BRS ఆల్రెడీ వారి శ్రీమతికి అభ్యర్థిగా దాదాపు ఖరారు చేసినటువంటి పరిస్థితి.
అవునండి.
కాంగ్రెస్లో హోరాహోరీ పోరుంది. బీజేపీ ఇక్కడ అధికారంలో లేకపోయినా జాతీయ స్థాయిలో అధికారంలో ఉంది, పక్క రాష్ట్రంలో అధికారంలో ఉంది. 3 పార్టీల కలయిక ఉన్నది. ఆ 3 పార్టీల ప్రభావం ఖచ్చితంగా జూబ్లీహిల్స్ మీద ఉండేటువంటి పరిస్థితి. ఇప్పటికీ మీకు అందుతున్న సమాచారం ఏ రకంగా ఉంది జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి?
అంటే శ్రీనివాస్ గారు, జనరల్గా ఏ బై ఎలక్షన్ వచ్చినా కానీ యాజ్ ఎ సెఫాలజిస్ట్గా మేము ఒక బేస్ లైన్ సర్వే అనేది చేసుకుంటాము. ఎందుకంటే ఇప్పుడు క్యాండిడేట్లు ఎవరు ఇంకా డిక్లేర్ కానప్పుడు చనిపోయిన తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత మనము లాస్ట్ మంత్ చేయడం జరిగింది.
అవును.
ఈ రోజు వరకు అయితే ఎలక్షన్ ఇంకా రాకముందుకే ఈ రోజు వరకు మేము చేసిన సర్వేలో ఒక BRS 40% ఉంటే కాంగ్రెస్ 34%, బీజేపీ 21% ఉందండి. అంటే ఆల్మోస్ట్ ఈ రోజు అయితే ఒక 6% లీడ్లో BRS కనబడుతుంది as and today.
Okay.
Second ప్లేస్లో కాంగ్రెస్, థర్డ్ ప్లేస్లో వచ్చేసి బీజేపీ ఉండడం, ఎంఐఎం వచ్చేసి 4%తో ఉంది.
BJP.
ఇంకా వాళ్ళు అభ్యర్థి పెడతారా లేదా అన్నది తెలియదు.
Okay. Okay.
So ఇంకా ఇప్పుడు ఇదంతా ఏంటంటే ఓన్లీ పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసాం. ఇంకా కాంగ్రెస్లో ఇప్పటికే ఒక 12 మంది ఆశావాహులు వెయిట్ చేస్తున్నారు సీట్ల కోసము. అది ఎన్వలప్ వచ్చి ఓపెన్ అయ్యేదాకా ఎవరైతారో తెలియదు.
తెలియదు.
యాజ్ అండ్ టుడే అయితే BRS 6%తో లీడింగ్లో ఉండడం అన్నది మనం చూస్తున్నాం. జనరల్గా రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జనాలు జనరల్గా కాంగ్రెస్కి వ్యతిరేకంగా చెప్పడానికి ధైర్యం చూపెట్టరు.
రూలింగ్ గవర్నమెంట్ వైపు. అవును.
అలాంటప్పుడు కాంగ్రెస్ లీడింగ్లో ఉండాల్సింది. Congress already trailing by 6% అంటే అందులో ఇంకా ఫియర్ ఫ్యాక్టర్ అవన్నీ కన్సిడర్ చేస్తే ఇంకా 6 కంటే ఎక్కువనే మార్జిన్ మెయింటైన్ అవుతుంది అన్నది మా యొక్క అనాలిసిస్ అండి.
ఓకే.